పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి గారి నేతృత్వంలో ధాన్యం తక్షణం కొనుగోలు చేయాలని, గిట్టుబాటు ధర కల్పించాలని ఒక వినతిపత్రం ఇచ్చి చేతులు కడుక్కున్నారు. ఒక కంటి తుడుపు చర్య చేపట్టి వెళ్ళిపోయారు. దీన్ని కూటమి ప్రభుత్వం తరపున రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్గా పూర్తిగా ఖండిస్తున్నాను. వాస్తవాలు తెలుసుకోకుండా ఒక మాజీ శాసనసభ్యుడు ఈ విధమైనటువంటి వినతి పత్రాలతో ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాన్ని మానుకోవాలని తెలియజేస్తున్నా. రైతు చేతులకు సంకెళ్ళు వేసి ఆంక్షలు విధించి ఆర్బీకేలకు తప్ప ఇంకెక్కడా రైతు తన పంట అమ్ముకోవడానికి వీల్లేదని అష్ట దిగ్బంధనం చేసి సంచులు ఇవ్వకుండా, ట్రాన్స్పోర్ట్ ఇవ్వకుండా, గిట్టుబాటు ధర ఇవ్వకుండా బలవంతంగా రైతు దగ్గర ధాన్యం కొనుగోలు చేసి ఆరేడు నెలలైనా డబ్బులు ఇవ్వకుండా ఏడిపించి వేల కోట్లు రైతులకు బకాయి పెట్టి గద్దె దిగి వెళ్ళిపోయింది మీరా, వేరే ఎవరైనా? మిస్టర్ జగ్గిరెడ్డి గారు సమాధానం చెప్పండి. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎప్పుడైనా కనీసం మాట మాత్రమైనా రైతు పేరు ఎత్తి ఒక మాట మాట్లాడారా? రైతు బకాయిలు ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని అడిగారా? అసెంబ్లీలో మాట్లాడారా? కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా? ఏ కళ్ళంలోకి వెళ్ళినా పరామర్శ చేశారా మీ కొత్తపేట నియోజకవర్గంలో? ఏ రైతుతోటన్నా మాట్లాడారా ఆ రోజు? ఏ రైతునన్నా ఓదార్చారా మీరు ఆ రోజు? లేదే. మరి ఏమిటిది ఈరోజు? మీరు చేసిన తప్పులు, మీరు చేసిన అప్పులు సరిదిద్ది మీరు పెట్టిన బకాయిలన్నీ రైతులకు చెల్లించి రైతు తన పంట కాపాడుకోవడం కోసం బరకాలిచ్చి, సంచులిచ్చి, ట్రాన్స్పోర్ట్ ఇచ్చి, మీరు విధించిన నిర్బంధాన్ని, ఉక్కు సంకెళ్లను తెంచి రైతు తన పంటను తనకిష్టం వచ్చిన చోట స్వేచ్ఛగా అమ్ముకునే స్వేచ్ఛనిచ్చింది మా కూటమి ప్రభుత్వం. మీరు తెచ్చిన ఆ నల్ల చట్టాన్ని కాలరాచింది మా కూటమి ప్రభుత్వం. గత పంట ప్రతి గింజ ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతు ఇంట పండగ వాతావరణం తీసుకొచ్చింది. రైతు కంట ఆనంద బాష్పాలు ఉప్పొంగేలాగా చేసింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు కూడా ఈ పంటకు కూడా అదే కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇప్పటికే జిల్లాలో లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రైతుల నుండి ప్రభుత్వం కొనుగోలు చేసింది, డబ్బు చెల్లించింది. ఈరోజు రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉన్నతాధికారుల సమావేశాన్ని కాకినాడలో నిర్వహించి కోనసీమ జిల్లా నుండి మరొక లక్ష మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసే పర్మిషన్ని, ఆర్డర్ని మంజూరు చేశారు. ఇప్పుడు చెప్పండి, మీది బురద జల్లే కార్యక్రమమా కాదా? మీది వీధి బాగోతమా కాదా? మీది డొల్లతనమా కాదా? ఇటువంటి ఫేక్ ప్రచారాన్ని వైసీపీ మానుకోనంతకాలం ప్రజలు మిమ్మల్ని తిప్పు కొడుతూనే ఉంటారు, సెల్ఫ్ గోల్ అవుతూనే ఉంటారు. మీరు రైతుకి బరకాలు ఇచ్చింది మేము, సంచులు ఇచ్చేది మేము, ట్రాన్స్పోర్ట్ ఇచ్చేది మేము, స్వేచ్ఛ ఇచ్చింది మేము, ప్రతి గింజ కొనుగోలు చేసేది మేము. అందుకే రైతంతా కూటమికి జై కొట్టారు, కొడుతున్నారు. కాబట్టి రైతు బిడ్డలందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, వైసీపీ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టండి, నమ్మవద్దు. మీకు అండగా దండగా కైదండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు రైతు కోసం ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నారు. ఇంత నొప్పి కూడా రైతుకు తగలకుండా కలగకుండా కాపాడడమే మంత్రి గారి ధ్యేయం, కూటమి ప్రభుత్వ ధ్యేయం, మాలాంటి వాళ్ళ లక్ష్యం. ఏ సమస్య ఉన్నా ట్వంటీ ఫోర్ అవర్స్లో పరిష్కరిస్తాం.
ఇది రైతు ప్రభుత్వం, రైతు కోసం శ్రమించే ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై జవాన్, జై కిసాన్, జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం.